అందరికీ నమస్కారం. ఇప్పటికే ఆషాఢ మాసం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత, జూలై నెలలో వచ్చే శుభ ముహూర్తాలు, శుభకార్యాలకు సంబంధించిన వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. మన తెలుగు పంచాంగం ప్రకారం జూన్ ఇరవై ఆరవ తేదీన ఆషాఢ మాసం ప్రారంభమైంది. జూలై ఇరవై నాలుగు వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. ఎందుకంటే ఈ ఆషాఢ మాసం నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు కాబట్టి ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఇక ఈ జూలై నెలలో శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహాలు అలాగే గృహ ప్రవేశాలకు శుభముహూర్తాలు ఉండవు. అలాగే అద్దె ఇల్లు మారకూడదు. జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఆషాఢ మాసం ముగిసే వరకు ముఖ్యమైన వివాహాలకు అలాగే గృహ ప్రవేశాలు అంటే శుభకార్యాలకు ఎలాంటి మంచి ముహూర్తాలు లేవు. అయితే ఈ ఆషాఢ మాసంలో వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. జూలై రెండవ తేదీ అలాగే జూలై మూడవ తేదీల్లో వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం. అలాగే పిల్లలకు నామకరణం చేయాలంటే జూలై రెండు, ఆరు, పదకొండు, పదమూడు, పదహారు, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై తేదీలలో పిల్లలకు నామకరణం చేయడానికి మంచి రోజులు ఉన్నాయి. ఇక ఆస్తులు కొనుగోలు చేయాలంటే జూలై పదకొండు, పదిహేడు, ఇరవై నాలుగు, ముప్పై తేదీల్లో ఆస్తులు కొనుగోలు చేయడానికి మంచివి. అయితే ఈ ఆషాఢ మాసం ముగిసిన తర్వాత అంటే జూలై ఇరవై ఆరు తర్వాత నుండి శుభకార్యాలకు శుభ ముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢ మాసంలో వీలైనంత ఎక్కువగా దుర్గాదేవిని, శివుడిని, విష్ణువుని అలాగే గ్రామ దేవతలను పూజించండి. ఈ ఆషాఢ మాసంలో మీ గ్రామంలో ఉన్న గ్రామ దేవతలకు పులిహోరను నైవేద్యంగా సమర్పించండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి. వివాహం కాని ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. అలాగే వివాహమైన ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే తన భర్త ఆయుస్సు నిండు నూరేళ్ళు ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులకు మొత్తం కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. ఈ ఆషాఢంలో వచ్చే ఏదైనా మంగళవారం రోజున రాహుకాల సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయల దీపాలు వెలిగిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు ఆషాఢ శుక్ల ఏకాదశి వచ్చింది. ఆషాఢం శుభకార్యాలకు పనికిరాదు, కానీ దైవ పూజలకు ఎంతో విశిష్టమైనది. ఆషాఢ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శ్రీవారి ఆశీర్వాదాన్ని త్వరగా పొందవచ్చు. ఏకాదశి నుండి విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్ముతారు. అందుకే ఈ రోజు నుండి చతుర్మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశిని గుర్తుపెట్టుకుని విష్ణువును పూజించడం, ఉపవాసం ఉండటం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకం. ఇక హిందువులకు అతి పెద్ద పండుగలలో గురు పౌర్ణమి ఒకటి. జూలై పదవ తేదీన గురు పౌర్ణమి నాడు గురు పౌర్ణమి వచ్చింది. దీన్ని ఆషాఢ పౌర్ణమి అని కూడా అంటారు. అన్ని పౌర్ణముల కంటే ఆషాఢంలో వచ్చే గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక జూలై పద్నాలుగు సోమవారం నాడు సంక సంకష్టహర చతుర్థి ఏర్పడింది. సంకటహర చతుర్థి అంటే కోరిన కోరికలు నెరవేరే రోజు. కాబట్టి ఈ రోజున వినాయకుడిని పూజించడం వలన కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక జూలై ఇరవై ఒకటి తేదీన కామిక ఏకాదశి వచ్చింది. కా ఈరోజు నా విష్ణువును పూజించడం వలన గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయని, కోరికలు తీరుతాయని నమ్మకం. జూలై ఇరవై నాలుగు గురువారం నాడు అమావాస్య వచ్చింది. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యను చుక్కల అమావాస్య అని అంటారు. ఈ చుక్కల అమావాస్యతో ఆషాఢ మాసం ముగిసిపోయి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. జూలై ఇరవై ఐదు శుక్రవారం నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శుక్రవారంతోనే శ్రావణ మాసం ప్రారంభం అవడం ఇంకా విశేషం. కాబట్టి జూలై ఇరవై ఐదు శుక్రవారం నాడు మొదటి శ్రావణ శుక్రవారం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఒక ప్రాముఖ్యత ఉంది. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధన లాభం, సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈసారి వచ్చే శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. పెళ్ళైన ఆడవాళ్ళు మంగళగౌరి వ్రతాన్ని దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆయుస్సు పెరుగుతుంది. ఇక జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాడు నాగుల చ పంచమి జరుపుకుంటారు. మన తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో శుక్లపక్షంలో ఐదవ రోజున నాల నాగుల పంచమిని జరుపుకుంటారు. ఇక ఆ పవిత్రమైన పండుగల్లో వరలక్ష్మి వ్రతం ఒకటి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఆగస్ట్ ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలని. అయితే మొత్తం మీద చూసుకుంటే జూలై ఇరవై నాలుగు వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఈ నెల రోజులు శుభకార్యాలు నిర్వహించకూడదు. జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం నుండి శుభకార్యాలకు మంచి శుభముహూర్తాలు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.